National తల్లిపాల వార్షికోత్సవంలో పాల్గొన్న మేయర్ శాంతి కోటేష్ గౌడ్ ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలోని ఎమ్మార్వో ఆఫీసులో తల్లిపాల వారసు కార్యక్రమంలో జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన గర్భిణీ స్త్రీల శ్రీమంతం కార్యక్రమం మరియు పిల్లలకి అన్నప్రసాదన్న కార్యక్రమంలో పాల్గొన్నారు. తల్లిపాల విశిష్టత గురించి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు లావణ్య సతీష్ శారద మనోధర్ రెడ్డి ప్రేమల శ్రీనివాస్ మరియు స్పెషల్ ఇన్ఛార్జ్ డిప్యూటీ కలెక్టర్ కృష్ణారెడ్డి రేగారు మరియు స్థానిక ఆశా వర్కర్లు అంగన్వాడీ టీచర్లు గర్భిణీ స్త్రీలు పిల్లలు పాల్గొన్నారు.